ప్రియులారా, క్రైస్తవ విశ్వాసాలకు నిరీక్షణ పరలోక పట్టణం, అదే నూతన యెరూషలేము పట్టణం. దేవుడు ఏది వాగ్దానం చేసినాడో ఆ పట్టణములో పాత నిబంధన కాలంలో మందస సేవ, ప్రత్యక్ష గుడార సేవ చేసిన యాజకుల పేర్లు ఎక్కడా కనబడిన ఆనవాళ్ళు కనబడవు. రాసినట్టు కానీ ఎక్కడ కూడా యాజకుల పేర్లు ఉన్నట్టు కనబడవు. కానీ క్రొత్త నిబంధనలో దేవుడు పిలుచుకుని అపోస్తులుడిగా పేరు పెట్టి సర్వలోకానికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారికి బాప్తిస్మం ఇవ్వండి అని ఆజ్ఞ ఇచ్చి సర్వలోకానికి పంపించిన శిష్యుల పేర్లు లేదా అపోస్తుల పేర్లు మాత్రమే పరలోకపు పట్టణ ప్రాకారపు పునాదులపైన పన్నెండు పునాదులపైన పన్నెండు అపోస్తుల పేర్లు రాయబడి ఉన్నట్టుగా ప్రకటన గ్రంథం సూచిస్తుంది. అదేగాక వీళ్ళకి మరలా బెనిఫిట్ ఏంటంటే పన్నెండు గోత్రికులకు తీర్పు తీర్చుటకే పన్నెండు సింహాసనాలు నేను ఇస్తానని యేసయ్యే ప్రత్యక్షంగా పన్నెండు మంది శిష్యులకు వాగ్దానం చేసినాడు. సో ఈ విషయాలన్నీ కూడా ఎందుకు నేను మీకు గుర్తు చేస్తున్నానంటే, బైబిల్ గ్రంథంలో సువార్త పరిచర్య ఎంత గొప్పదో, అమూల్యమైనదో మనం ఇట్టే అర్థం చేసుకోవాలి. సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అని ఎందుకు పౌలు భక్తుడు వాపోయాడో మనం గ్రహించాలి. ఆ పరిచర్యకు నేను పరిచారకుడునైతిని అని ఎందుకు తన ఆత్మ వేదన బయలుపరిచాడో అర్థమవుతుంది. ప్రియులారా, అన్ని పరిచర్యల కంటే సువార్త పరిచర్య చాలా గొప్పది. మీకు ఒక విషయం చెప్పనా? త్వరలో ఈ సువార్త మర్మము బయలు మూయబడబోతుంది. సువార్త మర్మము ఇప్పుడు పనిచేస్తుంది. ఆ సువార్త మర్మము ప్రకటించడానికి సేవకులంగా మనము సిద్ధపడి ఆ సువార్త పరిచర్యను చేయటకు మనం కూడా పరిచారకులుగా సర్వలోకానికి వ్యాపింపజేసే వారంగా ఉంటే మన కొరకు సిద్ధపరిచిన పట్టణాన్ని మనం కూడా స్వతంత్రించుకోగలం. ఈ అమూల్యమైన మాటల ద్వారా మిమ్మల్ని నేను ప్రోత్సహించాలనుకుంటున్నాను. సువార్త పరిచర్య విలువ ఎంత అమూల్యమైనదో మీకు తెలియచేయాలనుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ చిన్న సిరు వీడియో అనేకులకు షేర్ చేయండి. సువార్త విలువను అనేకులకు తెలియచేయండి. Thank you. God bless you. Amen.